నా సినిమాకి 2 రేటింగ్ ఇవ్వచ్చు, 1 ఇవ్వచ్చు, 0 ఇవ్వచ్చు, -5 కూడా ఇవ్వండి.
fake reviews నిజం మరిచిపోయాం. ఇప్పుడే సినిమా రిలీజ్ అవ్వకముందే రివ్యూలు రెడీ అవుతాయి. ఒక్క ఫ్రేమ్ కూడా చూడకపోయినా చెత్త సినిమా, డిజాస్టర్. కొంతమందికి లైక్స్ కోసం, ఇంకొంతమందికి హేట్ కోసం.
లైక్ ఇప్పుడు అందరూ ఏంటంటే సినిమాని చూడటం మానేసి అందరూ రివ్యూవర్స్లా తయారైపోయారు.
ఇంకా కొంతమందికి పర్సనల్ సెటిల్మెంట్స్ కోసం రివ్యూ రాయడం ఫ్యాషన్ అయిపోయింది. ఇటీవలి మిత్రమండలి ట్రైలర్ మీద 300 ఫేక్ ఐడీలతో చేసిన ట్రోలింగ్ చూసారా? Hero Priyadarshi cyber crime complaint వేసుకున్నాడు. మరోవైపు kramp మూవీ నిర్మాత పబ్లిక్గా చెప్పారు, మా సినిమాపై బయ్యాస్ రివ్యూలు వచ్చాయి, చిన్న సినిమా అంటే ఇలా టార్గెట్ చేస్తారా?
చాలా చాలా బాధపడుతున్నాను.
ఇది అంతా చూస్తుంటే.